Audio Jungle.
NN News.
పొద్దున్న తిరుపతి గారి కోడల్ని, నేను మాడిం పుల్లయ్య గారి కూతుర్ని. నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోయేటప్పుడు నేనేమి తీసుకుని వెళ్ళలేదు. కానీ నా పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత నా కరువు తీరింది. భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించి ఆయన ఏ పని చేయించుకోవాలో, ఆయనకి ఏం కావాలో ఆయన చేయించుకున్నారు. మేమైతే సంకల్పం చేయలేకపోదాం. మేము వండుకున్న అన్నం కూడా మనం తినలేము. కానీ ఆయన సంకల్పం ఉంటే కానీ మనం ఏది కూడా చేయలేము. ఆయన సంకల్ప బలం వల్ల మనం నిమిత్త మాత్రలు మాత్రమే మేము చేసాము. మా బాబు కష్టపడి ఆయన చేశారు. ఆయన భగవంతుడు ఆయనకి కల్పించారు, చేయమని ఆయన ప్రేరేపించారు, ఆయన చేశారు. అంతే, మేము నిమిత్త మాత్రలు మాత్రమే.
అమ్మ చెప్పండి అమ్మా.
So, English So hi, myself Bhavyashree. I'm granddaughter of Satyanarayan Garu and daughter of Nokraj Garu. I'm so grateful to be a member of this Bangarayam Peta. And since I know what is life and what is everything, I have been in Vizag. I have never been in this village. I have been to this village only for 7 to 8 times. Even being here for 7 to 8 times, I feel this as my home because all my grandparents and my roots are from this city, I mean this area. My father has spent lot of time, lot of efforts. He was thinking all about this thing which he made today. He was really happy, and I'm so happy seeing him happy. And I'm so grateful that my grandfather's name and my father's name is going to be stand in this soil for forever. So in future, when I become a successful person, even I wanted to do something like this for my dad and for my mother or for anything. Even I might, I might be doing something for this area, I mean this village in future. I'm so grateful. First thing, I wanted to be thankful for my dad, for my mother, and for my grandfather who is not here, but he is always in our hearts. He is always with us. That's it, nothing more.
నమస్కారం. నేను చిన్నప్పుడు బట్టి ఈ ఊళ్ళోనే పుట్టి పెరిగాం, ఇక్కడే చదువుకున్నాం. ఇక్కడే మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇదే ఊళ్ళో ఉండేవాళ్ళమే. మా మాయగారు విశాఖపట్నం వెళ్ళిపోయారు.
భక్తుల విజ్ఞప్తి, గుడి దగ్గర ఒక ఆవిడ కాలు పట్టి జారి పడిపోయింది.
ఆ తర్వాత మేము విశాఖపట్నం మా మాయగారి ద్వారా మేము కూడా విశాఖపట్నం వెళ్ళాము.
రేవుపాలెం ఆవిడది కాలు పట్టి జారిపోయింది.
అక్కడ కొన్నాళ్ళు ఏదో జాబ్ చేసుకుంటున్నాం, చిన్న చిన్న జాబ్ చేసుకుంటున్నాం.
ఎవరికైనా దొరికినట్లయితే గుడి దగ్గర పట్టరావాల్సిందిగా కోరుతున్నాం.
మా అయ్యగారు ఎప్పుడు ఈ ఊరు వచ్చినప్పుడల్లా గుడికి ఏదో చేద్దాం అనుకునేవారు.
కాలు పట్టి జారిపోయింది, ఎవరికైనా దొరికినట్లయితే గుడి దగ్గర పట్టరావాల్సిందిగా కోరుతున్నాం.
అతని ఉద్దేశం ఉండేది.
ఆ పడిపోయిన ఆవిడది
తర్వాత చేయలేకపోయారు. ఏవో చేద్దాం చేద్దాం అనుకునేవారు. అలాగే అలాగా డబ్బు అంత ఆర్థిక స్తోమత లేక అతను కాలం చేసిన తర్వాత మేము కూడా ఇంకా చేద్దాం అని అనుకున్నాం. తనకి ఎందుకో దేవుడు ఆ అవకాశం, మేము అనుకునే వాళ్ళం కానీ చేస్తే బాగుంటుందని అనుకునే వాళ్ళమే. ఏదో సందర్భంలో మాటలు అన్నం ఇలా ఇలా చేస్తారని కోరుకున్నది. అలాగని అనుకున్న తర్వాత ఏదో సందర్భం దేవుడు ఆయనకి మనసులో కలిగించాడు. ఆయన ఎవరు చేయాలో అది ఆయనకి తెలుసు దేవుడికి. ఆయన చేయించుకున్నారు ఆయన చేత. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. కానీ చాలా గొప్పగా చేశారు, బాగుంది. అన్న సందర్భం అంతా చేశారు. అయినా అది మా శక్తి మేము చేయడం కాదు, దేవుడే ఆయన చేయించుకున్నారు. ఆయన మా చేత చేయించుకోవాలి, ఆయన ఎవరు చేయాలో ఆయన ముందే రాసేది ఉంటుంది కాబట్టి ఆయన మన చేతుల ద్వారా చేయించుకోవాలనుకున్నారు, చేయించుకున్నారు ఆయన. దీన్ని నమస్కారం తెలుపుతున్నాం.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః. పుష్పాక్షతలు నమస్కారం చేయండి. ఏమండి? చివర పుష్పాక్షతలు స్వామి వస్తున్నారు మీ దగ్గరికి. మీ దగ్గర ఉన్న మాంగళ్య ధారణ సంబంధించిన మాంగళ్య భద్రామి సుభగే త్వం దేవ శరదాం శతం. మాంగళ్యధారణ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవిందా. అపహ క్షేత్రాన్ని సంజయన్ను ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభమహోన్యతః అధరే సందశత్రవः ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాన్ని సంజయన్నో శ్రీర్మా దేవే జషతాం. అందరూ తమలపాకుతో నీళ్లు చల్లుతూ ఉండండి. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోస్పదాం హిరణ్యప్రాక చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టావదారాం తా నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదరః తస్మారంగమామవాజ సక్షజాయ జన్మథ.
పెద్దలు తల్లిదండ్రులు చేసినటువంటి సత్ఫలితం. కాబట్టి ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం చేసినా, భగవంతుడి పూజ చేసినా స్వయం దండ పెట్టచ్చు. ఎప్పుడైతే మనం చేస్తున్నాము అనేటువంటి భావనలో ఉంటామో అప్పుడు కించిత్ గర్వం ఉంటుందండి మనలో. ఈ రోజు నేను కింద సంవత్సరం 10 కొబ్బరికాయలే కొట్టాను, ఈ సంవత్సరం 100 కొబ్బరి.